Nuvvunte naa jathaga సీరియల్లో కనిపించే ప్రధానమైన లోటు ఏంటంటే, మిథున కన్నవాళ్లను వదిలేసి మరీ దేవా కోసం పరితపించిపోతుంది. కాని దేవా మాత్రం ఆమెను అస్సలు ఇష్టపడడు. ప్రేమించు ప్రేమించు అని మిథున వెంటపడుతుంది, కాని దేవా మాత్రం దూరం పెడుతూనే ఉంటాడు. అయితే నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో తన మనసులో మాట బయటపెట్టేశాడు దేవా. ఇప్పటివరకు దేవా నోరు తెరిచి నువ్వంటే నాకిష్టం మిథున, నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పింది లేదు. కాని మిథున మాత్రం అతని ప్రేమలో మునిగి తేలిపోతుంది. అతని మనసు చెప్తుంది, కాలు చెప్తుంది, వేలు చెప్తుంది, వాడి వీపు చెబుతుంది అంటూ సొల్లు కబుర్లతోనే కానిచ్చేస్తుంది. అయితే దేవా నిన్ను ప్రేమించడం లేదు, అతనేం మారలేదు, నిన్ను వదిలించుకోవడానికే మారినట్టుగా నటిస్తున్నాడు అంటూ ఆదిత్య చిచ్చు వెలిగించడాన్ని గత ఎపిసోడ్లో చూశాం. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, దేవా పక్కన కూర్చున్న మిథున, నువ్వు నా మెడలో బలవంతంగా తాళి కట్టినప్పుడు నా జీవితానికి ఇలాంటి శిక్ష పడిందేంట్రా దేవుడా అని చాలా ఏడ్చాను. కాని ఏదో బలమైన కారణంతోనే ఆ శివయ్య మనకు ముడివేశాడని నేను నమ్మాను. ఆ నమ్మకానికి నిదర్శనమే నువ్వు. నీకంటే బాగా చూసుకునేవాడు నాకు దొరకడని నాకు అర్థమైంది. నీ జీవితంలో నాకు భార్యస్థానం ఇవ్వడం కలలో కూడా జరగదని నువ్వు అన్నప్పుడు నువ్వే నాకు భార్యస్థానం ఇస్తావని బలంగా నమ్మాను. ఆ నమ్మకానికి సజీవ సాక్ష్యమే నువ్వు నాతో కలిసి మా ఇంటికి రావడం. నీలో మార్పొచ్చింది, అది నా మనసుకు తెలుస్తోంది. కానీ నీపై చాలామందికి అనుమానాలు ఉన్నాయి దేవా. నేను నిన్ను ప్రేమిస్తున్నానని నేను నీతో చెప్పినప్పుడు నువ్వు మౌనంగానే ఉన్నావు, ఏం మాట్లాడలేదు. నీమీద నిజంగా దేవాకి ప్రేమ ఉంటే ఆ మాట అతని నోటితో చెప్పమను అని మా నాన్న అన్నప్పుడు కూడా నువ్వు మౌనంగానే ఉన్నావు. ఇప్పటికీ అలాగే ఉన్నావు. అదే మౌనంతో మా ఇంటికొచ్చావు. నీ మౌనం వెనుక నన్ను వదిలించుకోవాలనే ఆలోచన ఉందని కొంతమంది అనుమానపడుతున్నారు. కాని నాకు నమ్మకం ఉంది, నేను నమ్ముతున్నాను. నాకలాంటి అనుమానమే లేదు. కాని ఎందుకో నీ మౌనం నన్ను భయపెడుతోంది. నేనంటే ప్రేమ ఉంది కాబట్టే మా ఇంటికొచ్చావని నేను నమ్ముతున్నా. కాని నేను నిన్ను ప్రేమిస్తున్నా దేవా అని ఆడపిల్లగా సిగ్గు విడిచి నేను చెప్పినా కూడా నువ్వెందుకు నాకు ఐ లవ్ you చెప్పడం లేదు? నీ మనసులోని అభిప్రాయాన్ని ఎందుకు బయటపెట్టడం లేదు? చూడు దేవా, నీ మౌనానికి కారణం వేరైతే పర్వాలేదు, నన్ను వదిలించుకోవడమే కారణమైతే నేను తట్టుకోలేను. నిన్ను నా భర్తగా మా నాన్న అంగీకరించడం కోసం మా నాన్నని చాలా బాధ పెట్టాను. నీ మీద నాకున్న నమ్మకాన్ని చెరిపేయకు, నన్ను మోసం చేసి ఓడించకు, అందరి ముందు తలదించుకునేలా చేయకు, ఈ పవిత్ర బంధాన్ని ఎగతాళి చేయకు అని ఎమోషనల్ అవుతుంది మిథున. పాపం ఆమె చెప్పిందే చెప్పి ప్రేమించరా మగడా అని పేజీల పేజీల డైలాగులు చెప్పి చావబాదుతున్నా కూడా దేవా నోరు విప్పకపోవడం ఈ సీన్లో కొసమెరుపు. అయితే మిథున ముందు నోరు విప్పని దేవా పరుగు పరుగున దూరంగా వచ్చేసి, నా మౌనం వెనుక ఉన్న సంఘర్షణ ఇది మిథున, I love you, I love you అంటూ అరిచి చెప్తాడు. అయితే ఆ మాటను మిథున వినకపోగా వినాల్సిన వాడే వింటాడు. వాడే ఆదిత్య.
వెనుక నుంచి వచ్చి దేవా భుజంపై చెయ్యి వేస్తాడు. ఏంటి భయ్యా ఇది? నువ్వు మిథునను ప్రేమిస్తున్నావా? మిథునను ఎప్పుడెప్పుడు వదిలించుకోవాలని ఆమెను అసహ్యించుకున్న నువ్వు తనని ప్రేమించడం ఏంటి భయ్యా? చాలా షాకింగ్గా ఉంది అనంటాడు ఆదిత్య. ఆ మాటతో దేవా, నన్ను నేను నమ్మలేకపోతున్నాను. నాలో ఇంత మార్పా అని నమ్మలేకున్నా. ఒక రౌడీగా నా జీవితం ఎలాగైనా ముగుస్తుందని నాకు తెలుసు. అందుకే నా జీవితంలో ప్రేమనే మాటకు చోటు లేదనుకున్నాను. కాని ప్రేమలో ఇంత శక్తుంటుందా ఉంటుందని నాకు అర్థమయ్యేట్టు చేసిన వ్యక్తి మిథున. బండరాయిలా మారిన ఈ గుండెకు ప్రేమతో ఊపిరిపోసింది. ద్వేషం నుంచి ప్రేమ పుడుతుందని మిథున నా జీవితంలోకొచ్చే వరకు తెలీదు. తనని మా ఇంట్లో నుంచి గెంటేయాలని ప్రయత్నించాను. కాని నా వల్ల కాలేదు. మిథునతో నా ప్రయాణానికి అర్థం అప్పుడు తెలియలేదు. కాని ఇప్పుడు తెలిసింది. నాకు తెలియకుండానే మిథునపై ప్రేమ మొదలైంది. అందుకే నా జీవితం నుంచి మిథునను బయటికి పంపలేకపోయాను. ద్వేషిస్తూనే ఆమెతో కలిసి బ్రతికాను. నేను మిథునను ప్రేమించలేదు, తనే ప్రేమించేలా చేసింది భయ్యా. ద్వేషంలో మొదలయ్యే ప్రేమకు చావుండదు. మట్టిలో కలిసిపోయే వరకు మా ప్రేమకు మరణం లేదు, మా ప్రేమకు ముగింపు లేదు. మిథున ప్రతిసారీ నన్నడిగేది, నాతో ఏదైనా చెప్పాలా అని. ఇప్పుడు గుడిలో కూడా అదే అడిగింది. నీ మౌనం నన్ను భయపెడుతోంది అని మిథున అలా అడిగిన ప్రతిసారీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను మిథున అని దిక్కులు దద్దరిల్లేలా చెప్పాలని అనుకుంటాను. కాని గుండెల్లోని మాట గొంతు దాటలేకపోయేది. దాని కారణం తెలియని పశ్చాత్తాపం. తనని నేను ఎన్నో విధాలుగా బాధపెట్టాను. నాకోసం అన్నీ వదులుకొని వచ్చేసింది. కనీసం తిండి కూడా పెట్టలేదు. గుడిలో ప్రసాదం తిని బ్రతికింది. కాని ఇదంతా ప్రేమని తెలుసుకోవడానికి నాకు ఎంతకాలం పట్టింది. మిథున కళ్ళల్లోకి చూస్తుంటే నేను చేసిన తప్పులే కనిపిస్తున్నాయి. ఆ పశ్చాత్తాపం నన్ను కాల్చేస్తోంది. అందుకే నా మనసులోని ప్రేమను మిథునకు చెప్పలేకపోతున్నాను. చెప్తేనే కాదు, చూపిస్తే కూడా ప్రేమే అని మిథున అన్నది. చూపిస్తాను భయ్యా, తనపై నాకున్న ఆకాశమంత ప్రేమను ప్రతిక్షణం చూపిస్తూనే ఉంటాను. మిథునకు నా ప్రేమ ఎంతలా చూపిస్తానంటే నా గొంతులో ప్రాణం ఉన్నంతవరకు మిథునను వదిలిపెట్టను. తన కోసమే బ్రతుకుతాను. ఇన్నాళ్లు మిథున నాకోసం పడ్డ తపనకు, చూపించిన ప్రేమకు ఇక నుంచి రుణం తీర్చుకుంటాను నా ప్రేమతో అని ఆదిత్యతో చెప్తాడు దేవా. ఆ తర్వాత అలా రోడ్డుపై వెళుతున్న దేవాకు మల్లెపూలు కనిపిస్తాయి. గతంలో మిథున మల్లెపూలు అడిగితే కొనివ్వని దేవా దాన్ని గుర్తు చేసుకుంటాడు. రెండు మూరల మల్లెపూలు తీసుకుని మిథున బెడ్రూంలోకి వెళతాడు దేవా. నీ కళ్లల్లో వెలుగును చూడబోతున్నాను మిథున అంటూ ఆ పువ్వులు తీసుకుని వెళతాడు. ఏమీ ఇవ్వకుండానే మిథున ఓ రేంజ్లో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటుంది. అలాంటిది మొగుడు మల్లెపూలు తెస్తే ఊరుకుంటుందా? ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఆ తర్వాత ఎందుకు తీసుకొచ్చావు అని కావాలనే గుచ్చిగుచ్చి అడుగుతుంది. మొక్కుబడిగా కొనిస్తే కాదు, ప్రేమగా కొనిస్తేనే నాకు గుర్తుండిపోయే సంతోషం. నేనంటే నీ మనసులో ప్రేముంది, అందుకే పువ్వులు తెచ్చావు అంతేనా? ఈ పువ్వులు మన ప్రేమకు ప్రతిరూపమే కదా.
చెప్పు అని అడుగుతుంది మిథున. మరి దేవా ఏం చెప్పాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.